ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరికీ good evening. Welcome to Sailaja Sri vlogs. ఇంకా ఈరోజు అయితే రోజు చాయ్కి బదులుగా అయితే కొంచెం ఇది జావ అయితే తాగుతున్నా అని చెప్పిన కదా. ఆ జావ అయితే నేను తయారు చేయడమే చూపించిన కానీ పిండి ఎలా అనేది అయితే మీతో షేర్ చేయలేదు కాబట్టి పిండి గురించి షేర్ చేస్తున్నా. ఇదిగోండి, ఇవేమో రాగులు. మనము అంబలి చేసినాం అనుకో, నైట్ నానబెట్టి చేస్తాం కదా, అది రాగులతో మాత్రం చేసి నైట్ నానబెట్టే ప్రాసెస్ ఉంటుంది. ఈ రెండు కలిపి చేస్తే అయితే అలా అవసరం ఉండదు. ఇవి పచ్చజొన్నలు. ఇంకా 1 గ్లాస్ అయితే జొన్నలు తీసుకున్నా కదా, మళ్ళీ హాఫ్ గ్లాసు జొన్నలే, 1.5 గ్లాసు. ఇవేంటంటే మంచిగా ఎండలో పెట్టేసుకున్నా, చెత్త ఏం లేదు కానీ ఎండలో పెట్టేసుకున్నా, ఏమైనా ఉంటుండొచ్చు అని కొద్దిగా అయితే చెరుగు. ఇంక 1.5 గ్లాస్ జొన్నలు అయితే చెరిగి వేసుకున్నాం కదా. ఇప్పుడు సేమ్ దాంతో రాగులు హాఫ్ గ్లాసు, మళ్ళీ ఒక 1 గ్లాసు, అవి హాఫ్ గ్లాసు, ఇది 1 గ్లాసు సేమ్. ఇది 1.5, అది 1.5. పచ్చజొన్నలు రాగులు. ఇవి కూడా ఏమైనా చెత్త ఉన్నాయేమో. రెండు 1.5 గ్లాస్, 1.5 గ్లాసు, 3 గ్లాసెస్ అయినాయి కదా. ఈ గ్లాస్తో అయితే 3 గ్లాసెస్ వచ్చేసి కేజీ అనమాట. ఇంకా నేనైతే కేజీ పట్టించేసుకుంటున్నా ఈ జొన్నలు ఈ రాగులు కలిపి. ఇంకేదేమో జొన్న రొట్టె చేయరాని వాళ్ళ కోసం, మళ్ళీ అచ్చం జొన్న రొట్టె తినని పిల్లలు ఉంటారు. ఇక మా ఇంట్లో ఉన్నారు, ఉట్టి జొన్న రొట్టెలు అంటే తినరు. నాకు కూడా అంత ఇష్టం ఉండదు. మెయిన్ వచ్చేసి ఉట్టి జొన్నలతో అయితే నాకు రొట్టె చేయడం రాదు. ఇంకా అందుకే ఇవన్నీ కలిపితే రొట్టె మంచిగా వస్తుంది, మనకు హెల్దీకి కూడా చాలా అంటే చాలా బాగా పనిచేస్తుంది ఇది రొట్టె. ఇంకా దానికోసం అయితే జొన్నలు ఎన్ని ఉన్నాయో కొలుచుకుందాం మనం. ఇదిగోండి, 3 గ్లాసెస్ జొన్నలు అయితే చెరిగి ఇందులో వేసుకున్నా కదా. అలాగే సేమ్ అదే గ్లాస్తో ఇదిగో మంచి గోధుమలు, ఇవి కూడా 3 గ్లాసెస్, అంటే అవి కేజీ ఇవి కేజీ. ఇంకా గోధుమలు కేజీ, పచ్చజొన్నలు కేజీ తీసుకున్నాం కదా. మీరు ఆ పచ్చజొన్నల ప్లేస్లో తెల్ల జొన్నలు అయినా తీసుకోవచ్చు. హాఫ్ కేజీ హాఫ్ కేజీ రాగులు సర్దలు తీసుకున్నాం. అండ్ 3 గ్లాసులు తీసుకున్నాం కదా. ఈ రాగులు సర్దలు వచ్చి 1.5 గ్లాస్ తీసుకున్నాం. ఇంకా ఈ రాగులు కూడా ఏం చెత్త లేకుండా, ఇంకో ఇది కూడా 1.5 గ్లాస్. బాగా గుర్తుపెట్టుకోండి, జొన్నలు కేజీ, గోధుమలు కేజీ, సర్దలు హాఫ్ కేజీ, రాగులు హాఫ్ కేజీ, మొత్తం కలిపి 3 కేజీస్ అయినాయి. ఇంకా దీంట్లో అయితే మనం అందాజతోటి 1 టేబుల్ స్పూన్ అని మెంతులు వేసుకుందాము. మెంతులు ఎందుకోసం అంటే కొంచెం మనకు చేదు అనేది తగ్గుతుంది, రొట్టె చేసేటప్పుడు కూడా మనకు రొట్టె మంచిగా చేయడానికి వస్తుంది మెంతుల వల్ల. ఇంకా మొత్తం కలిపి 3 కేజీస్ అన్ని మంచిగా కలిసేటట్టు కలిపేసుకోవాలి. ఎందుకంటే ఇక గిన్నె దగ్గర వాళ్ళు మనకు కలపరు కదా మళ్ళీ. ఇంకా రెడీ అయిపోయింది. చిన్న క్యాన్ కూడా ఇందులోనే పెట్టేసి ఇంకా గిన్నె దగ్గర అయితే పట్టించుకొని వచ్చిన తర్వాత మీకు జావ ఎలా అనేది మళ్ళీ రొట్టె మీకైతే షేర్ చేస్తా. ఫ్రెండ్స్, ఇంకా పిండి అయితే పట్టించుకొచ్చినాం నేను మా సన్ని పోయి. ఇదిగోండి, ఇదేమో జావ పిండి, ఇదేమో రొట్టెల పిండి. ఇప్పుడు వీటి ప్రాసెస్ అయితే చూద్దాము. అయితే ఇంకా నేనైతే ఇది రోజు టీకి బదులుగా ఇది తాగుతున్నా అని చెప్పినాను కదా, ఊరికే క్యాన్లో నుంచి తీసుకోవడానికి అయితే ఇబ్బంది అని ఇలా ఒక చిన్న డబ్బాలో అయితే తీసుకొని ఇక్కడ పెట్టేసుకుంటా. ఇంకా ఫ్రెండ్స్, మీకైతే నేను రొట్టె చూపించే ముందు ఈ రోజు అయితే రొట్టెలోకి కాంబినేషన్గా అయితే తెల్ల వంకాయ కర్రీ అయితే చేస్తున్నా. ఇదిగోండి, తెల్ల వంకాయలు అయితే కట్ చేసి పెట్టుకున్నాను. టమాటా, కొత్తిమీర, ఉల్లిపాయ వేసేసిన, ఆల్రెడీ పసుపు వేసేసిన, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసిన. ఇప్పుడు టమాటా కూడా వేస్తున్నాను. ఈరోజు అయితే వంకాయ కర్రీ. ఇంకా జావాకైతే ఇప్పుడు మీకు జావా చూపించడానికి అయితే ఇదిగో నేను 2 టీ గ్లాస్ తోటి వాటర్ తీసుకున్నాను కదా, నేను తాగేస్తా, పడుకునేటప్పుడైనా తాగేస్తా. నైట్ ఇప్పుడు చేసిన ఏం వేస్ట్ కాదు. ఒక్క గ్లాస్కి ఒక 1 స్పూన్ స్పూన్ల పిండి వేసుకొని కొంచెం వాటర్ వేసుకొని ఉండలు లేకుండా కొంచెం మంచిగా కలిపేసుకోవాలి. ఈజీగా కలిసిపోతుంది, ఏమి ఇబ్బంది లేదు. ఇంకా మన టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ నేనైతే ఒక పావు టీ స్పూన్ వేసుకున్నా. నేనైతే స్వీట్తో చేసుకోను, స్వీట్ ఇష్టం ఉండదు. మీరు స్వీట్తో కావాలంటే మాత్రం దాంట్లో ఆ ప్లేస్లో కొంచెం బెల్లం వేసుకుంటే సరిపోతుంది. ఇంకా టమాటాలు అయితే తొందర తొందరగా ఉడకాలనేసి నేను ఇలా గరిటెతో ఇలా అనేస్తున్నా. ఇంకా వాటర్ మరుగుతున్నప్పుడు మళ్ళీ ఒకసారి పిండి ఇలా కలిపేసుకొని జస్ట్ మనకు ఒక 5-10 మినిట్స్లో అయిపోతుంది. ఇంకా పిండి వేసిన తర్వాత ఇదిగోండి కొద్దిగా సిమ్లో పెట్టేసుకోవాలి. అయితే మనకు చిక్కగా కావాలంటే అయితే 2 టీ గ్లాసెస్కు 2 టీ స్పూన్స్ వేసుకోవాలి. కొంచెం పలచగా కావాలి అనుకున్నారంటే ఇదిగో కొన్ని వాటర్ వేసుకోవాలి. కొన్ని అంటే కొన్ని అంటే ఒక 2.5 గ్లాస్ అనుకోండి. దీన్ని ఇప్పుడు ఒక మంచిగా ఒక 2-3 మినిట్స్ మరిగించుకోవాలి. మరీ ఎక్కువసేపు మరిగించాల్సిన అవసరం కూడా లేదు. జొన్న రొట్టెలకైతే కాంబినేషన్గా ఈ వంకాయ కూర ఏ మసాలాలు లేకుండా కొంచెం వాటర్ వాటర్గా వేసుకుంటే అయితే బాగా టేస్ట్ ఉంటుంది. ఫస్ట్ ఉప్పు నీళ్ళల్లో కడిగేసుకున్న తర్వాత కూడా మళ్ళీ కొంచెం వంకాయ ముక్కలు అనేది నల్లబడిపోతాయి కదా, అందుకని మళ్ళీ ఒకసారి సాల్ట్ వేసుకొని మంచిగా వాటర్ వేసుకోకుండా ఇలా ఒకసారి కలిపేసుకొని మళ్ళీ కడిగి వేసేసుకోవాలి. ఇంకా ఈ కూరకైతే టమాటా అనేది మనకు మంచిగా ఉడికిపోవాలి. ఇంకా నేను సన్నగా కట్ చేసుకొని మంచిగా ఉడకబెట్టుకున్నా కదా, ఇప్పుడు ఈ వంకాయ ముక్కలు వేసేసుకుందాము.
ఇంకా వంకాయలు మగ్గిన తర్వాత ఉప్పు కారం వేసుకుందాం. ఇంకా చూడండి మంచిగా మరగడానికి వచ్చింది కదా, సిమ్లోనే మరగబెట్టుకోవాలి మనము. ఇలా చిక్కగా ఉంటే ఏంటంటే మనకు ఇది తాగినా కానీ మన కడుపులో పొద్దున టిఫిన్ చేసుకోకుండా ఇది ఒక కప్పు, ఈ గ్లాస్ ఒక పెద్ద గ్లాస్, 2 గ్లాసెస్ ఇది ఒక్కరికి మాత్రమే చేసిన. ఇప్పుడు మా పిల్లలు కూడా ఎవ్వరు నైట్ తాగరు, నా ఒక్కదానికనే చేసుకున్నా. ఈ కప్పు ఈ జావ మనము మొలకలు తీసుకున్నామంటే మనకు టిఫిన్ లాగా సరిపోతుంది. హెల్త్ కూడా మంచిగా మనకంటే కొంచెం నీరసం చాలా తగ్గుతుంది దీంతో అయితే. ఇంక ఇది ఇలాగే ఒక 2 మినిట్స్ ఇంకా మరిగించుకుందాము. ఇక ఇక్కడైతే కర్రీ అవుతుంది కదా, ఇప్పుడు రొట్టెల ప్రాసెస్ కూడా చూద్దాం మరి. ఇంకా కొంచెం అయితే ఉమ్మగిల్లినాయి కదా వంకాయలు. ఈ కర్రీ అయితే రొట్టెలలోకి అయితే చాలా బాగుంటుంది, వేడి వేడి అన్నంలోకైనా రొట్టెలలోకి అయితే. నేనైతే ఎక్కువ జొన్న రొట్టె చేసుకుంటే ఇలా ఏ మసాలా లేకుండా ఇలా చేస్తా వంకాయ కర్రీ. కొంచెం కారం వచ్చేసి కొద్దిగా స్పైసీగా వేసుకున్నామంటే ఇంకా అదిరిపోతుంది. నేనైతే హాఫ్ కేజీ వంకాయలు తీసుకున్న, హాఫ్ కేజీ వంకాయలకైతే 2.5 టీ స్పూన్స్ వేసేసుకున్న కారము. ఇంకా ఉప్పు కారం వేసినాం కదా, మంచిగా ఆయిల్ తేలే వరకు అయితే సిమ్లో ఉడికించుకోవాలి. ఇంకా ఇది ఉడికించుకునే లోపు ఇక జావ అయితే చూసేద్దాము. ఇక మరిగిపోయింది చూడండి. ఇంక ఇప్పుడు దీన్ని దింపేద్దాం. ఇంకా ఫ్రెండ్స్ పిండి అయితే పట్టించుకొచ్చేసిన, ఈవినింగ్ చూపించిన కదా. ఇప్పుడైతే ఈ గిన్నెలో అయితే కొంచెం పిండి తీసుకొని ఇలా పక్కకు పెట్టేసుకుంటాను. ఒక 6 రొట్టెలకైతే నేను పిండి తడిపేసుకుంటున్నాను. ఎందుకంటే మా ఇంట్లో ఇంకా నేను ఒక 2, మా సార్ ఒక 2, మా పిల్లలు అయితే ఒక్కొక్కటి. ఇంకా చూసారు కదా, ఇవైతే చల్ల వాటరే, ఇవి వేడి వాటర్ కూడా వేసుకునే అవసరం లేదు. ఇవి రాని వాళ్ళకైతే ఈ రొట్టెలు మంచిగా చేయడానికి వస్తుంది, తినడానికి కూడా టేస్టీ ఉంటాయి, హెల్త్కి మంచిది. ఎవరైనా ఇంతకుముందు అయితే నేను ఈ వీడియో చాలా రోజుల కింద షేర్ చేసిన పిండి ఎలా అనేది, మళ్ళీ ఇప్పుడు ఒకసారి ఎవరైనా తెలియని వాళ్ళు ఉంటే కూడా చూస్తారు అన్నట్టుగా మళ్ళీ అయితే షేర్ చేస్తున్నాను. ఇంకా పిండి తడపడం అయితే అయిపోయింది. ఇప్పుడు జొన్న రొట్టెలు ఏంటంటే బండ మీద అయినా పీట మీద అయినా కొంచెం వేడి నీళ్ళు వేసుకొని బండ మీదనే చేసేస్తారు. దీనికి అట్లా ఏం అవసరం ఉండదు. రొట్టె చేసేటప్పుడు మనకు డిస్టర్బెన్స్ కాకుండా అయితే ఇంక ఇందులో వాటర్ వేసేసుకుందాం. ఇలా మంచిగా ఉప్పు కారంలో ఉడికిన తర్వాత వాటర్ వేసుకుందాం. ఇదిగోండి ఈ గ్లాస్తో ఒక పెద్ద గ్లాస్ నిండా వాటర్ వేసుకున్నా. ఎన్ని నీళ్ళు అనుకోవచ్చు. చూడండి మంచి కర్రీ ఉడికినాక మంచి టేస్ట్ అయితే వస్తుంది. ఇంకా దీన్ని ఇప్పుడైతే కొంచెం సిమ్లో పెట్టేసి మూత పెట్టేస్తున్నా. ఇంకా ఇది మంచిగా ఒక 5-10 మినిట్స్ అయితే ఉడకని ఇంక ఇప్పుడు రొట్టె చేసుకుందాం.
చపాతీ కర్రతో ఈజీగా చేసుకోవచ్చు ఈ రొట్టెలు. అయితే కిందికే అనాలి. నేను ఈ కోల ఎలా తిప్పుతున్నాను చూడండి. జొన్న రొట్టెలతో పని లేకుండా ఇలా ఈజీగా చేసుకోవచ్చు. ఈ దినుసులు అన్నిటితోని మంచిగా సన్నగా వస్తే తీసుకోవడానికి కూడా వచ్చేస్తుంది. ఈ రొట్టెకి మాత్రం మనకు పెంక వచ్చేసి బాగా కాగాలి. ఇదిగో పీట అంతా ఎంత బాగా వచ్చిందో చూస్తారు కదా. ఇదిగో ఒక రొట్టె మొత్తం మీకు ఫుల్గా చూయిద్దామని అయితే ఇంకా నేను ఫుల్ చూపించేస్తున్నా. ఇదిగో చెయ్యి అయితే కాలుతుంది బాగా, అందుకే కాటన్ క్లాత్ అయితే పెట్టేసుకున్నాను. ఇలా క్లాత్ తీసేసుకొని మంచిగా రుద్దేసుకుంటామంటే మనకు స్టవ్ కూడా ఖరాబ్ కాదు. ఇక నాలాగా ఇంతకుముందు చూపించినట్టయితే చేయితో చల్లుకుంటే స్టవ్ కూడా ఖరాబ్ అవుతుంది. ఇంకెక్కువ పని కాకుండా ఎంత మంచిగా సన్నగా వచ్చిందో చూస్తారు కదా. ఇలా కొంచెం తిప్పుతూ అయితే ఈ కొద్దిగా కూడా మాడొద్దు. నేను ఇదిగో దీనికోసం మా వాళ్ళు లోపలికి వెళ్ళిపోయింది, తీసే వరకు అయితే ఇక్కడ కొంచెం రొట్టె అయితే కొద్దిగా మాడింది. ఇంకైతే అన్నీ ఇదే విధంగా చేసుకోవాలి. చూసారు కదా, మనకి ఇదిగో సన్నగా దొడ్డుకు కూడా కాకుండా చపాతీ కర్రతో ఎంత బాగా వచ్చిందో. ఇంకా అన్నీ అదే విధంగా చేసేసుకోవడమే. ఇంకా అన్నీ ఇదే విధంగా అండి. చపాతీ అంత ఈజీగా అయిపోతుంది. ఇంకా చపాతీ అన్నా మడత పెట్టాలి, ఆయిల్ పెట్టాలి, పిండి పెట్టాలి, అలా ఏం లేకుండా కొంచెం అయితే మనం క్లాత్తో అనుకుంటున్నందుకు స్టవ్ మీద పడకపోవచ్చు, కానీ ఇక్కడైతే పిండి పడుతుంది ఎలాగైనా. ఇంకా వంకాయ కర్రీ చూడండి, మనకు మంచి చిక్కటి గ్రేవీ అయితే వచ్చింది కదా. ఇలా ఆయిల్ సపరేట్ అయ్యే వరకు అయితే ఉడికించుకోవాలి. ఇంకొక 2-3 మినిట్స్ ఉడికించుకుందాం. ఇదిగో ముక్క కూడా ఉడికింది కదా. దీంట్లో చూసారు కదా, నేనైతే ఏ మసాలా అయితే వేయలేదు. ఇంక ఇప్పుడైతే ఇదిగో రొట్టె కూడా ఇలా ఇలా కాల్చుకోవాలి. అదైతే కొంచెం నేను కరస తీసే వరకు అయితే మాడిందని చెప్పినాను కదా, అట్లా మాడనిచ్చుకోవద్దు. వీటి ఇష్టం అండి. ఈ రొట్టె అయితే ఒక్కొక్కసారి ఏమో మంచి చపాతీ బూరె వంగినట్టు వంగుతుంది ఒక్కొక్క రొట్టె, ఒక్కొక్క రొట్టెనేమో పొంగదు. నాకు కూడా అర్థం కాదు ఎందుకు పొంగదో. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసిన. ఇంకా స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత ఒక ధనియాల పొడి మాత్రం తప్ప ఏం వేయట్లేదు. మంచిగా ఒక స్పూన్ ధనియాల పొడి, కొత్తిమీర ఒక్కటి కొంచెం ఎక్కువ వేసుకోవాలి, ఇంకా టేస్ట్ అయితే అదిరిపోతుంది. ఇంకా కొత్తిమీర ధనియాల పొడి వేసేసుకొని కలిపేసుకోవడం. ఇంకా సో ఫ్రెండ్స్, రొట్టెలు అయితే అయిపోయినాయి, రొట్టెలు వంకాయ కర్రీ. ఇంకా జావ అయితే చూపిస్తున్నా చూడండి. నేనైతే ఇలా చిక్కగా చేసుకున్నాను. మీరు ఇంత చిక్కగా వద్దనుకుంటే నేను 2 స్పూన్స్కి అయితే 2 టీ గ్లాసెస్ వాటర్ తీసుకున్నాను కదా, మీరు 4 గ్లాసెస్ తీసుకోండి. అవి మరిగి అనేది మనకు కొంచెం పలచగా వస్తుంది. ఇంకా ఇదండి, ఇంకా తిందాం మరి. ఇలా చిక్కగా అయ్యేటట్టు అయితే చేసుకున్నాను. ఇంకా మా పిల్లలకైతే చిన్న ప్లేట్లు పెట్టే పెట్టాలి, మేమైతే ప్లేట్లు పెట్టుకోము, ఇలాగే వేసుకుంటాం. ఈ వంకాయ కర్రీ అయితే ఇలా చాలా అంటే చాలా టేస్ట్ ఉంటుంది. ఏ మసాలాలు లేకుండా ఉట్టి కొత్తిమీర ధనియాల పొడి, మెయిన్ వచ్చేసి కొత్తిమీర అయితే చాలా వేసుకోవాలి. సో ఫ్రెండ్స్, ఇంకా ఈ రోజు అయితే వీడియోలో అయితే నేను ఏమీ వేరే ఏం కలపలేదు, కానీ మీకు రొట్టెల ప్రాసెస్ జావా ప్రాసెస్ చూపించాలనుకుని ఇంతనే చేసిన. నచ్చితే అయితే లైక్ చేసి షేర్ చేసి మన ఛానల్ కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకే మరి బాయ్.
గంట మాత్రం మర్చిపోకండి.